శుభమస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. తదియ తిథి పూర్తిగా వ్యాపించి ఉన్న నవరాత్రులలో ఈ రోజున మూడవ రోజు అమ్మ చిత్తా నక్షత్రం ఈ రోజంతా కూడా ఉన్న కారణం చేత పగడపు ఆభరణములు, పగడం ఆభరణములు, అలాగే పగడపు మాలికలతో పగడపు వర్ణపు దుస్తులు, అలంకరణలు ఇవన్నీ కూడా భక్తి కొలది చేసినట్లయితే అనుగ్రహిస్తుంది అంటారు. అదేవిధంగా బతుకమ్మ రూపాలలో అమ్మ ఈ రోజున ముద్దపప్పు బతుకమ్మ అన్న పేరిట మనం చేసే అలంకరణలు, ఆటపాటలను చూసి ఆనందిస్తారు. విజయవాడ కనకదుర్గమ్మకు ఈ రోజున అన్నపూర్ణాదేవి అలంకరణతో అక్కడి ఆచార్య వర్గాలన్నీ కూడా అలంకరణలు పూర్తి చేయగా అమ్మ అన్నపూర్ణ రూపంలో మనల్ని అనుగ్రహిస్తారు. మరొక వైపున అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శేషాచల వాసుడి యొక్క ఆలయంలో ఉదయం ధ్వజారోహణం, సాయంత్రం వేళ పెదశేషవాహనం అనే సేవలను నిర్వహిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి అనేటటువంటి ఆహ్వాన పత్రికను ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తకోటికి, విశాల విశ్వమంతా కూడా ఆవరించి ఉన్న దేవతలకు తెలియజేసే విధంగా ధ్వజారోహణం అన్న పేరిట ధ్వజస్తంభం పైకి ఆహ్వాన పత్రికను గరుడుడి సహాయంతో వేలాడదీయడమే ధ్వజారోహణం. నిజంగా ఈ రోజున ఆ ఆలయంలో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. శ్రీశైల క్షేత్రంలో అమ్మ చంద్రఘంట అనే రూపంలో రావణ వాహనాన్ని అధిరోహించి ప్రదోష సమయంలో విజయం చేయగా, మాహేశ్వరి రూపంలో శృంగేరి క్షేత్రంలో అమ్మవారు వృషభ వాహనిగా మనకు దర్శనమిస్తారు. అమ్మ అనుగ్రహం పొందడం కోసం సులభంగా మనం పాటించే విధానాలలో నైవేద్యం ఒకటి. ఈ రోజున సమర్పించవలసిన ఆ నైవేద్యం క్షీరాన్నం దధ్యోదనం. అమ్మ అనుగ్రహం ఇంకా సులభంగా పొందడం కోసం దేవీ భాగవతాంతర్గతమైన నైవేద్యాలలో తేనె నివేదనగా సమర్పించినట్లయితే ఆయుర్దాయం క్షేమంగా పెరుగుతుంది, అందరి క్షేమాన్ని కోరుకోగలుగుతాం. ఖడ్గమాల రూపంలో అమ్మవారు రెండవ చక్రంగా సర్వసిద్ధిప్రద చక్ర స్వామినిగా మనం అమ్మ అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఈ నవరాత్రులలో సప్తశతి పారాయణ యోగదాయకం. ఆ సప్తశతి రూపాలలో మూడవ రోజున అమ్మ సరస్వతి మహాశక్తి రూపాన్ని 16 చేతులలో సరస్వతి సప్తశతిలో ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు. సాత్విక రూపంలో అమ్మ కనిపించరు. అలాంటి మహా తీవ్ర రూపంలో ఉండేటటువంటి సప్తశతిలో ఉండే సరస్వతి మహాదేవిని సప్తశతి రూపంలో సాధకులు అర్చించే క్రమంలో మూడవ రోజున సేవించుకుంటారు. శుంభ నిశుంభ రాక్షసులను ఆ తల్లి అంతం చేసినట్లుగా మార్కండేయ పురాణాంతర్గతమైన సప్తశతి ఇలా తెలియజేస్తుంది. ఒకవైపున అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ దేవదేవుని బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాగా, మరొక వైపున నవరాత్రి ఉత్సవాలలో ఆశ్వీజ మాసానికి సంబంధించిన ఈ మూడవ రోజు విశేషంగా తదియ తిథి నాడు అమ్మ మనకు విజయవాడలో అన్నపూర్ణాదేవి రూపంలో అనుగ్రహించడంతో అమ్మ అనుగ్రహంతో ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. ఆహార పదార్థాలను అందరితో పంచుకుంటేనే అమ్మ అనుగ్రహం లభిస్తుంది, ఆనందం కలుగుతుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.